నమస్తే అండి, నా పేరు doctor Aruna, consultant at Neravati Hospitals, Nandyal. ఈరోజు మనము టీనేజ్ పిల్లల్లో PCOD గురించి తెలుసుకుందాం. P C O D in adolescents. Teenage పిల్లల్లో పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా వస్తాయి. అంతేకాకుండా ఎంతో కొంత మొటిమలు ఉండటం జరుగుతుంది, మెడ నల్లగా ఉండటం జరుగుతుంది. స్కానింగ్లో అండాశయాలు పెద్ద సైజులో కనపడతాయి. కాబట్టి ఒక స్కానింగ్ రిపోర్ట్ను బట్టి మా పాపకు PCOD ఉందని టెన్షన్ పడిపోవడం, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి కాబట్టి PCOD ఉందని టెన్షన్ పడడం అనవసరం. టీనేజ్ పిల్లల్లో PCOD ఉంది అనాలి అంటే కనీసం వాళ్ళకి రెండు సంవత్సరాల పాటు పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా రావాలి. రెండు సంవత్సరాల పాటు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావటం, మొటిమలకి ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా మొటిమలు తగ్గకపోవడం, మొటిమల నుంచి చీమ్ కారడం, గుంతలు పడడం, వీటితో పాటు స్కానింగ్లో అండాశయాల సైజు కనుక బాగా పెద్దగా ఉంటే, కేవలం ఫాలికిల్స్ పెరిఫరీలో ఉంటే దాన్ని PCOD అనకూడదండి. స్కానింగ్లో అండాశయాల సైజుని బట్టి ఈ పిల్లల్లో PCOD ఉందా లేదా అని మనం చెప్పాలి. అండాశయాల సైజు పది సెంటీమీటర్ల క్యూబ్ ఉంటే, ఈ మూడు లక్షణాలు ఉంటేనే ఆ పిల్లలు పీసీఓడితో సఫర్ అవుతున్నట్టు, లేకపోతే లేదు. Thank you.